Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకు మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసానండి. నేను ఏపీ కాలుష్య నియంత్రణ మండలిలో అయితే మనకి అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే మనకి తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఈ నోటీస్ సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిపోయింది. ఇందులో అయితే మనకి స్టార్టింగ్ శాలరీ అయితే బాగానే వస్తుందని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇది ఈ అన్ని జిల్లాల వారికి అయితే అప్లై చేసుకునే వారికి అప్లై చేసే అవకాశం అయితే వచ్చింది. ఇక్కడ దీనికైతే అందరూ అర్హులు అని చెప్పేసి మనకి క్లియర్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి నేను పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి మరింత లేటెస్ట్ అప్డేట్ రూపంలో నోటిఫికేషన్ అయితే పొందండి. ముందుగా అయితే మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసండి. వీడియోకి అయితే లైక్ చేసి సపోర్ట్ అయితే చేసేయండి. ఇక్కడ చూసుకోవచ్చు, AP pollution control board assistant environmental engineer job సంబంధించి రిక్రూట్మెంట్ అయితే మనకి రిలీజ్ అయితే అయిపోయింది. ఈ నోటిఫికేషన్ సంబంధించి అయితే పూర్తి డీటెయిల్స్ అయితే నేను తెలియజేస్తాను. ఇక్కడ APSSC jobs AP pollution control బోర్డులో అయితే అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే నియమాలకి మనకి జాబ్స్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. మేము మీకోసం ఈ బంపర్ నోటిఫికేషన్ తీసుకురావడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ అయితే ఆంధ్రప్రదేశ్ ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి అయితే మనకి అసిస్టెంట్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ పోస్టులు భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుండి అయితే ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు అయితే ఆహ్వానించడం అయితే జరుగుతుంది. మొత్తం 21 పోస్టులు అయితే రావడం జరిగింది. 1/7/2023 నాటికి 18 to 42 years అయితే సంవత్సరాల మధ్యలో అయితే ఉండాలి. ఇందులో అయితే వేతన స్కేల్ అయితే మనకి 57,100 అయితే స్టార్టింగ్ శాలరీ అయితే మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. నిరుద్యోగ అభ్యర్థులకి ఏ వెబ్సైట్లో అప్లై చేసుకోవాలని చెప్తారు. మీరైతే అప్లికేషన్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో కూడా నేను ఇవ్వను, మీరైతే అప్లై చేసేసుకోండి. https://psc.ap.gov అని ఉంటుంది. దీని ద్వారా అయితే మీరు అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఇది ల్యాప్టాప్లో మాత్రం ఓపెన్ అవుతుంది, నాకు కూడా ఓపెన్ అవ్వలేదండి. మీరు దీని ద్వారా అయితే అప్లై అయితే చేసుకోండి. దరఖాస్తు అయితే 31/2/2024 నుంచి అయితే స్టార్టింగ్ శాలరీ స్టార్టింగ్ అయితే అప్పటి నుంచి ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. అప్లికేషన్ ప్రారంభం ఇక్కడ 19/2/2024 మధ్య రాత్రి 11:59 వరకు అయితే మీరు ఆ అప్లికేషన్ అయితే సమర్పించుకోవచ్చు అని చెప్పడం జరిగింది. 2 నెలల వరకు అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఇది చూసుకుంటే ఆర్గనైజేషన్ వచ్చేసి ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో అయితే అసిస్టెంట్ ఉద్యోగాలు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ వయసు 18 సంవత్సరాల నుంచి 52 సంవత్సరాల మధ్య అయితే ఉండాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకి స్టార్టింగ్ శాలరీ వచ్చేసి 57,100 అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దరఖాస్తు ఫీజు అయితే మనకి 120 to 370 అని ఇచ్చారండి. దేంట్లో ఎవరికెంత అనేది తెలియజేస్తాను. విద్యార్థులు చూసుకుంటే ఇక్కడ మనకి విద్యార్థులు చూసుకోవచ్చు. ఇక్కడ మనకి బంపర్ రిక్రూట్మెంట్ కదా, మీరు అర్హులై ఉంటే కనుక మీరు సివిల్, మెకానికల్, కెమికల్, ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ ప్రాథమిక బ్యాచిలర్ డిగ్రీని కలిగి అయితే ఉండాలి. భారతదేశంలో గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి కేంద్ర చట్టం, ప్రాంతీయ చట్టం లేదా రాష్ట్ర చట్టం లేదా సంస్థ ద్వారా అయితే గుర్తించబడిన సంస్థ ద్వారా అయితే స్థాపించడం లేదా విలీనం చేయబడిన యూనివర్సిటీ ద్వారా అయితే మీరైతే చదువుంటే కనుక అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యమైన తేదీలు చెప్పాను కదండి, 19/2/2024 వరకు అయితే మీకు స్టార్టింగ్ డేట్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ మనకి ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం తేదీ 1/30/2024. ఓకేనండి, ఇది అప్కమింగ్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. 31/1/2024 నుంచి అప్పటి నుంచి స్టార్ట్ అవుతుందండి. లోపలైతే మీరు అన్ని రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి ఓకేనండి, దీనికి సంబంధించి నేను పూర్తి వివరాలు అయితే తెలియజేశాను. ఇక్కడ apply link చూసుకోండి, ఇక్కడ ఓపెన్ అవ్వట్లేదు, నేను ఆల్రెడీ ట్రై చేశాను. మీరైతే మీరు చూసుకోండి. ఈ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీని ద్వారా మీరు laptop లోకి వెళ్ళి మీరైతే అప్లై చేసుకోండి, లేదా దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ కేఫీలో అయినా సరే అప్లై చేసుకోండి. Okay friends, good luck.